క్రైస్తవులు అంటే మొదటి పేతురు 2:9-10 ప్రకారము, అయితే మీరు అంటే క్రైస్తవులైన మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఈ వాక్యం మనతో మాట్లాడున్నది ఏమనగా, ఒకప్పుడు మనము పాపము లోకములో చీకటిగా ఉన్న మనము యేసు ప్రభువును విశ్వసించుట చేత ప్రభు యొక్క వెలుగు మనలోనికి ప్రవేశించి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చాము. యేసు ప్రభువును అంగీకరించి దేవుని ప్రజలుగా, పరిశుద్ధ జనముగా మార్చబడ్డాము. రాజులైన యాజక సమూహమయ్యాము. అందుకోసము దేవుని చేత కనికరింపబడ్డాము. ఈ ఆశీర్వాదాలన్నిటికీ కారణము నిజమైన వెలుగైన యేసు ప్రభు వారిని మనము అంగీకరించటమే. యేసు ప్రభువును నీవు నేను మనందరము అంగీకరించుటకు కారణము దేవుని చేత ఏర్పాటైన తన సేవకుల ద్వారా మనకు సువార్తను దేవుడు గతములో అందించాడు కాబట్టి. మనలను దేవుడు ఏర్పరచుకున్న ఉద్దేశము ఈ వచనము ప్రకారము మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయుటకు. అంటే ఎవరు మనలను పిలిచారంటే యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారి గుణాతిశయములను ప్రచురము చేయుటకు మనలను పిలుచుకున్నాడు. మరో విధంగా యేసు ప్రభువును గూర్చి ప్రకటించుట లేదా ప్రచురించుటకు, ఇంకొక విధంగా సువార్తను ప్రచురించుట లేదా ప్రకటించుట కొరకు యేసు ప్రభువును, ఆయన శిలువ కార్యాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయనను నమ్మినందువల్ల వచ్చు ఆత్మీయ భౌతిక ఆశీర్వాదాలను, నమ్మకపోతే వచ్చే అనర్థాలను తెలిపి ఆయన కృప కనికరాలు అందరికీ అందుబాటులో ఉన్నాయని తెలిపి నమ్మిన ప్రతి వారు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చి రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలు అవుతారని, వారందరూ ఈ లోకములో దేవుని సన్నిధిని అనుభవిస్తూ నిత్యత్వంలో దేవునితో ఉంటారనే విషయాన్ని మనము ఇతరులకు తెలియజేయుటే సువార్త. అనేకులకు సువార్త ప్రకటన కొరకు మనలను నేడు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడనే విషయాన్ని గుర్తించాలి. మరి సువార్తను ప్రకటిస్తున్నామా? ఎంతమందిని వెలుగులోనికి నడిపించాము? సువార్తను ప్రకటిద్దాం. అనేకులను రాజులైన యాజక సమూహంలో చేర్చుటకు ప్రయాసపడదాం. God is in you, God is with you, God bless you. Thank you.